SathSankalpa welfare society వాళ్ళు తిరుగుతున్నారండి. వీళ్ళు హాలిడే అని భావించకుండా ఓటు కంపల్సరీగా వేయాలంటున్నారు. ప్రతి మానవుడు ఈ భూమి మీద ఎవరైతే ఓటు వేసే హక్కు ఉంటుందో ఖచ్చితంగా ఆ రోజు వెళ్ళి ఓటు వేయాలి.
Okay.
There is no doubt in that. దీంట్లో భాగంగానే నేను మన దేశ ప్రధానమంత్రి అయిన మోదీ గారికి ఒక చిన్న విన్నపం చేయదలుచున్నాను మీ ద్వారా అండి. ఈ వీడియో కనుక అక్కడ దాకా చేరగలిగితే I will be very happy. మనవంతా చూడకుండా జనాలుగా ఈ వీడియో మీ వంత మీకు ఎక్కడ పైన టచ్ ఉన్నా అక్కడ వరకు పంపించండి అనేసి నా ఈ సొసైటీ ద్వారా మీ అందరికీ నాకు విన్నపం అండి. మోడీ గారితో ఒకటే మాట చెప్తానండి, సార్, దేశంలో మీరు మార్పు కావాలనుకుంటే ఖచ్చితంగా ఓటర్ కార్డుని ఆధార్ కార్డుతో కంపల్సరీగా లింక్ చేయాలా. ఆ ఆధార్ కార్డుతో ఉన్నవాడికే రేపు గవర్నమెంట్ బెనిఫిట్స్ అందుతాయి అనేసి క్లియర్గా దానికి ఒక కాన్స్టిట్యూషన్లో మార్పు కావాలి. అలాంటి మార్పు ఉంటేనే ప్రజల్లో పూర్తి అవగాహన వస్తుంది. ఆడు అడుగుతాడు, ప్రశ్నిస్తాడు, నేను ఎవరికి ఓటు ఎందుకు వేయాలా, అది మోదీకి వేయాలా, కాంగ్రెస్కి వేయాలా, లేకపోతే బహుజన్ సమాజ్ పార్టీకి వేయాలా, లేకపోతే వేరే పార్టీకి వేయాలా, దేనికి వేయాలని ప్రశ్నించే హక్కు ఆడికి ఉంటుంది. ఆడు క్వశ్చన్ చేస్తాడు, ఖచ్చితంగా బయటకు వచ్చి ఓటేస్తాడు. దయచేసి మోడీ గారితో, ఆ పైన ఉన్న సెంట్రల్ గవర్నమెంట్లో అందరితో, even Electoral Commission of India వారితో కూడా నాది ఒక విన్నపం, ఇదే విన్నపం. కంపల్సరీగా ఎవరైతే ఆధార్ కార్డు తీసినారో వాళ్ళు కంపల్సరీగా ఓటు వేయాలి. ఓటు వేయకపోతే ఆయనకి ఈ దేశంలో ఏ ఒక్క వెల్ఫేర్ స్కీమ్ కానీ ఏ ఒక్క పద్ధతి కానీ ఆడికి అవలంబించదు అనేసి క్లియర్గా దాన్ని కాన్స్టిట్యూషన్ లాంటిది రైట్ పాస్ చేస్తేనే ఈ రైట్ ప్రభుత్వానికి ఉండాలి. మీకు రేపు ఎలక్షన్లో మీరు ఓటు వేయకపోతే మీకు ఏ వెల్ఫేర్ స్కీమ్స్ రావు, మీరు భారతదేశ యొక్క పౌరులుగా భావించబడరు. కాబట్టి మీరు ఖచ్చితంగా అలాంటి లా తీసుకొస్తేనే ఓటేస్తారు. లేకపోతే నాలాంటోడైనా ఇంకోలాంటోడైనా ప్రతి ఒక్కరు కూడా హాయిగా ఇంటికాడ నిద్రపోతాను ఓటు లేకుండా.